ఫ్రెండ్స్, ఎయిర్టెల్ యాంటీనా ఉంది కదా, అది ఆల్రెడీ ఎలా అయితే మీకు పార్ట్స్ని బిగించాలనేది ఒక వీడియో చేశాను. కిందనైతే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. ఆ వీడియో ఒకసారి చూసిన తర్వాత ఈ drilling వీడియో అయితే చూడండి. వీటిని పీవీసీ ప్లాస్టిక్ వాల్ ప్లగ్ అంటారు. వీటిని మాత్రమే యూజ్ చేయాలి మీరు స్లాబ్కి వేసినప్పుడు. సెల్ఫ్ ట్యాపింగ్ స్క్రూ అంటారు దీన్ని. ఈ విధంగా మనం రెండింటిని జోడించి కాంక్రీట్లో అయితే మనం ఈజీగా అయితే installation చేసుకోవచ్చు. ముందుగా మనం ఆ ప్లాస్టిక్ ప్లగ్ని ఆ హోల్లో పెట్టి తర్వాత మీ దగ్గరున్న రెంచీలు కానీ లేదంటే drilling మిషన్తో కానీ వాటిని టైట్ చేయాలి, బిగించాలన్నమాట. మీరు ఎట్టి పరిస్థితి కొట్టొద్దు సుత్తుతో కానీ రాయిలతో కానీ, ఎందుకంటే విరిగి విరిగిపోతాయి. మీరు ఎంత టైట్గా బిగిస్తే అంత టైట్గా ఉంటాయి అవి. సో ఇక్కడ వాళ్ళైతే మా టీ తీసుకొస్తారు మధ్యలో. సో కాదనుకుంటా తీసుకుంటాం, ఎందుకంటే వాళ్ళ ప్రేమతో తీసుకొస్తారు కాబట్టి. అక్కడ వద్దంటే వాళ్ళు చాలా ఫీల్ అవుతారు.
Thank you.
సో ఖచ్చితంగా మేము తీసుకొని తాగుతాము. మీరు కూడా ఇన్స్టాలేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమి చేసే తీసుకొని తాగండి. ప్రతి పార్ట్స్ కూడా టైట్గా చేసుకోండి. తర్వాత రిఫ్లెక్టర్ని ఆ యాంటీనా స్టాండ్కి బిగి పెట్టి మీరు ఏ పొజిషన్లో అయితే ఉండాలో ఉంచుకోవాలనుకుంటున్నారో అదే సౌత్ సౌత్లో అయితే మనకి సిగ్నల్స్ వస్తాయి.
ఒకసారి
సో ఎక్విప్మెంట్ అనేది చాలా స్మూత్గా యూజ్ చేయండి, వంచడం అనేది చేయొద్దు. ఎందుకంటే మీ రేక్ అది వంగిందంటే సిగ్నల్ అనేది తగ్గిపోతుంది, వస్తుంది కానీ చాలా డిస్టర్బెన్స్ అయితే వస్తుంది. సో దానివల్ల మీకు ఇబ్బంది పడతారు. సో వైరు కూడా మీరు ఇచ్చేటప్పుడు డైరెక్ట్గా ఎల్ఎంబీకి తగిలించేయకండి. అక్కడ స్టాండ్కి అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఫోల్డ్ చేసి అప్పుడు ఎల్ఎంబీకి అయితే ఇవ్వండి. దానివల్ల కింద నుంచి ఎవరైనా వైర్ లాగినా లేదా పైనుంచి ఏమన్నా వైర్లు అయ్యి కదిపినా సరే బేగా సిగ్నల్ అనేది లాస్ అవ్వము.
ఎక్కడ కన్ను ఇదేదో.
వాళ్ళ దగ్గర ఉన్నది ఎల్ఈడి టీవీ కాదు, ఓల్డ్ టీవీ. సో అందుకే జాక్ తీసుకుని వెళ్ళాను నేను. అలాగే ఇప్పుడు ఎయిర్టెల్ బాక్స్ అయితే అది ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. So setup box, adapter and remote మీకు రెగ్యులర్గా చాలా వీడియోస్ అయితే చేశాను నేను. దాని అన్బాక్సింగ్ అయితే ఒకసారి చూడండి. వాడు ఇచ్చినటువంటి యాక్సెసరీస్ మాత్రం యూజ్ చేయండి, బయట అయితే యూజ్ చేసుకోవద్దు.